Hello friends, as usual ఈరోజు కూడా మనం స్టోరీ చదువుకుంటున్నాం. కొంతవరకు అయింది. ఇది ఏ స్టోరీ మీకు తెలుసు, షెర్లాక్ హోమ్స్ సంబంధించింది. ఈరోజు పార్ట్ చదువుకుందాం. There was her statement, Watson, and to me, as you can imagine, it was like a light on a dark night. Dark night మీద ఒక లైట్ లాగా అనిపించింది ఆ స్టేట్మెంట్ అది విన్న తర్వాత అని చెప్పి అంటున్నాడు Watson. Everything which had been disconnected before began at once to assume its true place. ఇప్పుడు నిజమైనటువంటి వాటి వాటి స్థానాల్లో కూర్చుని నిల్చున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఏదే డిస్కనెక్ట్ అయిపోయినటువంటి ఆ ఇన్ఫర్మేషన్ అంతా అక్కడ ఒక చోట చేరి. And I had a shadowy presentiment of the whole sequence of events. ఒక్కొక్క ఈవెంట్ ఎట్లా జరిగింది ఏంటి అనేది ఒక నీడ మాదిరిగా నాకు లీలగా అవుపిస్తుంది అంటున్నాడు. My next step obviously was to find the man. Obviously అంటే చాలా క్లియర్గా, స్పష్టంగానే. నా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఆ మనిషిని కనుక్కోవటం. ఎవరది ఆ పురుషుడు? Who had produced such a remarkable impression upon Missus Barclay. ఆ మిస్సెస్ బార్క్లేతో మాట్లాడాడు కదా అతను అనమాట. రిమార్కబుల్ ఇంప్రెషను ఉంది ఆమెకి అతని మీద. ఏంటి అది, కారణం ఏంటి? If it were still if he were still in Aldershot, it should not be a very difficult matter. అతను ఆల్డర్షాట్ అనే ప్రదేశంలోనే కనుక ఉన్నట్టయితే అది పెద్ద డిఫికల్ట్ మ్యాటర్ ఏం కాదు. There are not such a very great number of civilians. అక్కడ చాలామంది పౌరులు కూడా ఏమి లేరు అక్కడ. And a deformed man, deformed అంటే అంగవికలత్వం ఉన్న మనిషి, was sure to have attracted attention. అలాంటి మనిషి ఎవరైనా ఒక్కరున్నా సరే అతను ఆకర్షణ పెద్ద, మిగతా వాళ్ళు చూస్తారు, అరే ఎవరైతను అంగవికలాంగుడు. I spent at a day in the search. ఒక రోజంతా నేను సెర్చ్ చేశాను. And by evening, this very evening, అంటే ఈ ఈవినింగే, Watson, I had run him down. నేను అతని వెంట పరిగెత్తాను. The man's name is Henry Wood. అతని పేరేంటి? హెన్రీ వుడ్ అట. And he lives in lodgings in this same street in which The ladies met him. ఈ లేడీస్ ఇద్దరు అతన్ని కలిశారు కదా, అదే స్ట్రీట్లో ఒక లాడ్జ్లో ఉంటాడట ఆయన, ఈ Henry Wood. He has only been five days in the place. ఎన్ని రోజులు ఉన్నాడు? ఫైవ్ డేస్ ఉన్నాడట. In the character of a registration agent I had a most interesting gossip with his landlady. ఆ రిజిస్ట్రేషన్ అదంతా కూడా మరి అతనితో మాట్లాడితే మంచి గాసిప్. ఆ ల్యాండ్ లేడీ అంటే ఆ లాడ్జీ ఓనర్ అనమాట, ల్యాండ్ లేడీ అంటే ఇక్కడ ఆ గాసిప్ అన్నాడు. ఏంటి? The man is by trade a conjurer and performer. అంటే ఏదో ఒక జంతువును వాటిని తీసుకుని ఆడించే వాళ్ళు ఉంటారు కదా, అంటే వ్యాపార పరంగా, అంటే డబ్బుల కోసం, అలాంటి వాళ్ళని కంజూరర్ అంటారు. Going round the canteens after nightfall, అంటే రాత్రి అవగానే ఆ క్యాంటీన్స్కి వాటికి వెళ్ళి అలా చేస్తాడనమాట. And giving a little entertainment at each. ప్రతి ఒక్కరి దగ్గర అట్లా వెళ్ళి ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ చేస్తుంటాడు అతను. He carries some creature about with him. చూడండి, ఒక జంతు, అది ప్రాణి అతనితో పాటు తీసుకెళ్తాడట అతను. ఇన్ that box, ఆ బాక్స్లో తీసుకుని వెళ్తాడు ఒక ప్రాణిని. About which the landlady seemed to be in considerable trepidation. ఆ ల్యాండ్ లేడీకి మాత్రం దాన్ని చూస్తే ట్రిపిటేషన్, వణుకు అట. అంటే ఆమెకి ఇష్టం ఉండదేమో, అది భయంగా ఉంటుందేమో, ట్రెపిటేషన్ అట ఆమెకి, వణుకు అని భయంతో. For she had never seen an animal like it. అలాంటి యానిమల్ని ఆమె ఎప్పుడూ చూడలేదు. He uses it in some of his tricks according to her account. ఆమె చెప్పిన దాని ప్రకారం, హర్ అకౌంట్ అంటే ఆమె చెప్పిన దాని ప్రకారం కొన్ని ట్రిక్స్ కోసం ఆ జంతువుని ఉపయోగిస్తాడు. So much the woman was able to tell me, and also that it was wonder the man lived. మరి ఆ ఉమన్ చెప్పిన దాని ప్రకారం అయితే చాలా వండర్ఫుల్గా ఉంది ఆ మనిషి జీవించే విధానం అదంతా. Seeing how twisted he was, చూడ్డానికి చాలా అంగవికలాంగుడుగా ట్విస్ట్ జరిగి ఉన్నాడు. And that he spoke in a strange tongue. Strange tongue అంటే చాలా వింత భాష, ఏదో వింత భాషలో మాట్లాడుతుంటాడు. సమ్ టైమ్స్, కొన్నిసార్లు. And that for the last two nights she had heard him groaning. గత రెండు రోజులుగా రాత్రిపూట అతను గ్రోనింగ్ అంటే బాధతో మూలగటం లాగా అలా వినిపించిందట ఆమెకి. And weeping in his bedroom, ఏడవటం కూడా ఉంది ఆ బెడ్రూమ్లో.
He was all right as far as money went. సరే, మనీ పరంగా చూస్తే బాగానే ఉంది అసలు. But in his deposit he had given her what look like a bad florin. అతను ఇచ్చిన డబ్బుల్లో ఒకటి చూస్తే ఒక బ్యాడ్ ఫ్లోరిన్ లాగా ఉందట. ఫ్లోరిన్ అంటే ఇప్పుడు ఇది కనపట్లేదు, ఇది ఒక కాయిన్ అనమాట. ఇది టూ షిల్లింగ్స్కి సమానం బ్రిటిష్ వాళ్ళ coins. She showed it she showed it to me. ఆమె నాకు చూపించింది. Watson, and it was an Indian rupee. Watson, ఇది ఏంటంటే అది చూడడానికి ఎలా ఉందట, ఇండియన్ రూపీ లాగా ఉందట. సరే, ఈరోజు ఇక్కడ వరకు చాలు, రేపు మిగతా చదువుకుందాం. మీకు ఇది నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ ఛానల్ని ప్రోత్సహించండి. Thank you very much. Let's meet tomorrow.